ఫోర్జరీ సంతకాలతో తమ ఇంటిని కబ్జా చేయడమే కాక అక్రమ నిర్మాణాలు చేపడుతున్న వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని ఎస్వి రంగారావు మనవడు రంగారావు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో న్యాయవాది అంజన్ గౌడ్తో కలిసి ఆయన మాట్లాడారు. మాసబ్ ట్యాంక్ శాంతినగర్లోని 1966వ ఏడాదిలో 446 చదరపు అడుగుల స్థలాన్ని తమ తాత ఎస్వి రంగారావు కొనుగోలు చేశారని చెప్పారు. సదరు స్థలంలో నిర్మించిన ఇంటిని 1995లో శ్రీనివాస్ అనే వ్యక్తికి లీజుకిచ్చామని తెలిపారు. తమకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా 2007లో సంతకాలను ఫోర్జరీ చేసి సదరు ఇంటిని శ్రీనివాస స్వాధీనం చేసుకున్నారని ఆరోపించారు. మున్సిపల్ ట్యాక్స్ చెల్లించేందుకు వెళ్లిన తమకు విషయం తెలవటంతో ఆశ్చర్యపోయామని అన్నారు. తక్షణమే ఈ విషయంపై న్యాయస్థానాన్ని ఆశ్రయించగా ఆదేశాలు జారీ చేసిందని చెప్పారు.
స్వర్గీయ విశ్వనట చక్రవర్తి శ్రీ ఎస్వి రంగారావు గారి మనవణ్ణి. మా తాతగారు కష్టపడి సంపాదించి శాంతినగర్ కాలనీలో మాసబ్ ట్యాంక్లో ఒక 446 గజాలు ప్రాపర్టీ కొన్నారండి 1966లో. 1966లో కొన్న ప్రాపర్టీ తదనంతరం ఆయన మరణం తర్వాత, మా ఫాదర్ మరణం తర్వాత నేను, మా బ్రదర్స్, మా గ్రాండ్ మదరు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ లీగల్ హైర్స్ అయ్యాం. ఆ తర్వాత మా పెద్దలు చనిపోవడం జరిగింది. రైట్ఫుల్ ఓనర్స్ గా ఉన్నాం. ట్యాక్స్ కట్టడానికి వెళ్ళిన ఒక రోజు మాకు తెలిసిన విషయం ఏంటంటే, మీరు ఓనర్స్ కాదు, ఫలానా జి శ్రీనివాస్, గుండ్లూరి శ్రీనివాస్ అనే ఒక 420 ఓనర్ అని తెలిసాక మేము పోలీస్ స్టేషన్ అప్రోచ్ అయితే పోలీసు వారు, సిసిఎస్ పోలీసు వారు ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేసి కోర్టులో మా సిగ్నేచర్స్ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్కి పంపించాక ఆ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్లో ఈ సంతకాలు ఫోర్జ్డ్, డాక్యుమెంట్లు ఫోర్జ్డ్ అని తేలాక అతని మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం ఏంది for misleading the court and court ద్వారా మిస్లీడ్ చేసి కోర్టు ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు ఫోర్జ్డ్ డాక్యుమెంట్ అని. ఈ ఇన్వెస్టిగేషన్ పెండింగ్ టైంలో మా బ్రదర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి.